త్రెడ్ పైపింగ్ వేసుకోవాలంటే ఖచ్చితంగా సింగిల్ పాదమే ఉండాలి అని చెప్పేవారు. ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. సింగిల్ పాదం లేకపోయినా ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా నీట్గా పైపింగ్ వేసుకోవచ్చు నార్మల్ పాదంతో. అది ఎలాగో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుద్ది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. సింగిల్ పాదం లేకపోయినా నార్మల్ పాదంతో త్రెడ్ పైపింగ్ వేసుకోవడం ఎలాగో ఈ రోజు వీడియోలో చూద్దామండి. పైపింగ్ వేయడం కోసం అంగుళం పావు వెడల్పు ఉండేలాగా ఇలా బారుగా ముక్క తీసుకోండి. అంటే జాయింట్లు పడతాయండి, ఆ జాయింట్లను నేను చూపించలేదు. ఆ జాయింట్లన్నీ వేసి మనకి ఎంత బారు కావాలో అంతవరకు ముక్క తయారు చేసుకోవాలి. దాన్ని ఒక పక్కన పావించి మడిచి కుట్టుకోవాలి. తర్వాత ఇలా మనం ఏ జాకెట్కి అయితే వేయాలనుకున్నామో దాని మీద పెట్టుకుని థ్రెడ్ని ఒక అరంగుళం అవతలకు పెట్టుకోవాలి. ఎందుకంటే పాదానికి అవతలకు ఉంటేనే క్లాత్ అవతలకి వెళ్తుంది, లేదంటే పట్టేసి ఎక్కడెక్కడే నడుస్తుంది. అందుకని కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి థ్రెడ్. తర్వాత పావించి ఖర్చు వచ్చేలాగా కింద ఒరిజినల్ మన జాకెట్ పెట్టుకుని తర్వాత పైపింగ్ క్లాత్ పెట్టుకుని దాని మీద థ్రెడ్ పెట్టుకుని అది పాదానికి మధ్యలో వచ్చేలాగా పెట్టుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. ఒక్కొక్కసారి అవసరమైతే ఎదర క్లాత్కి చేయేసి లాక్కోవాల్సి వస్తుంది. ఇలా పాదం మధ్యలో పెట్టేసి కుట్టేసుకోవచ్చండి. దీనికోసం సింగిల్ పాదంతో పని లేదు. ఇలా కుట్టేసుకుని ఈ ఖర్చు మొత్తాన్ని కిందకి తిప్పుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కిందకి తిప్పుకొని ఆ కిందకి వచ్చిన దాన్ని మళ్ళీ లోపలికి తిప్పి మడిచి ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మడిచి ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఈ ఎడ్జ్ కుట్టేసిన తర్వాత మనకి మళ్ళీ పక్కన పాదం కుట్టొద్దు, నీట్గా ఉండదు అనుకుంటే చేతి పని చేసుకోవచ్చు. అంతేం లేదులే వేసేసుకోవచ్చు అనుకుంటే మిషన్ కుట్టేసుకుంటే పని తొందరగా అయిపోద్ది. ఇలాగ నెక్కుకైనా చేతులకైనా దేనికైనా సరే నార్మల్ పాదంతోనే పైపింగ్ వేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నీట్గానే వస్తుందండి. ఒకటి దానికి దీనికి తేడా ఏంటంటే ఖర్చులు కనిపించకుండా లోపలికి వెళ్ళేలాగా వేసుకోవాలంటే అప్పుడు సింగిల్ పాదం ఖచ్చితంగా కావాలి. ఇలా లోపలికి మన చేతి పని చేసే విధంగా ఖర్చు కనిపించినా పర్లేదు అనుకున్నప్పుడు నార్మల్ పాదంతోనే వేసుకోవచ్చు. ఇలా పక్కన పాదం కుట్టేసుకోవచ్చు, లేదా చేతి పని అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కుట్టేసిన తర్వాత పైన ఇలా నీట్గానే ఉంటుందండి. అంటే మీకు వీడియోలో లావు కనిపిస్తుంది కానీ చాలా సన్నగానే ఉందండి థ్రెడ్. లోపల పక్కన ఖర్చు కనిపిస్తూ ఉంటుంది అంతే. తర్వాత ఇదే విధంగా నెక్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నెక్కి వేసేటప్పుడు లోపల పక్క ఖర్చుకి కొంచెం డాట్స్ పెట్టుకోవాలి. అందుకోసమే మీకు మళ్ళీ నేను నెక్కి వేయడం ఎలాగో ఒకసారి చూపిస్తున్నాను. నెక్కి వేసేటప్పుడు కూడా కొంచెం థ్రెడ్ ఎక్కువ పెట్టుకుని పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత కింద జాకెట్ని సాగకుండా పట్టుకుని దాని మీద క్లాత్ని కూడా సాగకుండా పెట్టుకోవాలి. ఇది సాగదీసినా నెక్ లూజ్ వచ్చేస్తుంది, అందుకని సాగనివ్వకుండా పట్టుకోవాలి. నెక్ని సాగనివ్వకూడదు, ముక్కని సాగనివ్వకుండా దాని మీద నార్మల్గానే థ్రెడ్ పెట్టుకుంటూ ఇలా పావించి ఖర్చు వచ్చేలాగానే నెక్ ఎలా ఉందో రౌండ్ అదే రౌండ్గా తిప్పుకుంటూ ఈ క్లాత్ పెట్టుకుంటూ మధ్యలో థ్రెడ్ కరెక్ట్గా పాదానికి మధ్యలో పెట్టుకుంటూ ఆ థ్రెడ్ మీద కుట్టుపడుతూ ఉంటుంది. ఇప్పుడు మన మిషన్ సూది దిగేది ఆ థ్రెడ్ మీద దిగుతూ ఉంటుంది. అలా కుట్టుపడినప్పుడు థ్రెడ్ జరిగిపోకుండా ఉంటుంది, నెక్ కూడా సాగిపోకుండా ఉంటుంది. ఇలా రౌండ్ మొత్తం కుట్టేసుకుని ఈ ఎక్స్ట్రా ఉన్నది ఇంకా కట్ చేసేసుకుని ఇప్పుడు లోపల ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి కత్తెరతో ఇలా డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకోకపోతే పైపింగ్ మళ్ళీ మనం పైకి అంటే లోపల తిప్పుతాం కదా, ఆ తిప్పినప్పుడు తిరగదు, పట్టేస్తుంది. అందుకోసం ఇలా మొత్తం నెక్ అంతా ఎలా ఉందో అదే విధంగా ఖర్చులకి డాట్స్ పెట్టుకోవాలి. ఈ డాట్స్ మొత్తం నెక్ అంతా పెట్టేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఖర్చుని పైకి గీరుకుని, అంటే ఇందాక చేతులకి ఎలా చూపించామో సేమ్ ఇది కూడా అంతే, కాకపోతే నెక్ కాబట్టి రౌండ్గా ఉంటుంది కాబట్టి ఇలా డాట్స్ పెడుతున్నాం. లైన్గా ఉన్న దానికైతే డాట్స్ పెట్టకపోయినా తిరుగుద్ది. ఇప్పుడు ఇలా తిప్పేసుకుని దీని మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. సేమ్ దీనికైనా అంతే, మనం నీట్గా ఉండాలి, ప్లెయిన్ జాకెట్ అనుకోండి నీట్గా ఉండాలి, కుట్టు కనిపించకూడదు అనుకుంటే చేతి పని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా డిజైన్ వచ్చిందైతే మనం మిషన్ కుట్టేసినా అంతగా పైకి కనిపించదు కాబట్టి మిషన్ కుట్టేసేసుకోవచ్చు. ఇట్లా వేసుకోవచ్చండి. ఇప్పుడు సింగిల్ పాదం వేసేటప్పుడు మనం లోపలికి ఖర్చులు వెళ్ళిపోయేలాగా వేస్తాం. అలా వేసేటప్పుడు ఏమవుద్దంటే పల్చటి కుట్టే జాకెట్లు ఉన్నాయి అనుకోండి, ఆ ఖర్చులు లోపల నీట్గా కనిపించవు, అంటే చిరాగ్గా ఉంటాయి. అప్పుడు కూడా మళ్ళీ ఇలాగే వేసుకోవాలి. అందుకని ఎక్కువ శాతం అన్నిటికీ ఇలాగే వేసుకున్నాం. ఇలా వేయడం వల్ల మనకి పని కూడా త్వరగా అవుద్ది. కొన్ని చాలా నీట్గా ఉండి ప్లెయిన్గా ఉన్న జాకెట్లకి అయితే ఖర్చులు కనిపించకుండా ఉండాలి, నీట్గా ఉండాలనుకున్నప్పుడు సింగిల్ పాదం ఖచ్చితంగా వాడాలండి. అలా వాడి లోపలికి ఖర్చులు పెట్టుకుని వేసుకోవాలి. సింగిల్ పాదమైనా వాడచ్చు, లేదా త్రీ ఇన్ వన్ పాదం ఉంటుంది, అదైనా వాడుకోవచ్చు. అదైతే పాదం మార్చే పని లేకుండా ఒకే పాదంతో నార్మల్ కుట్టు కుట్టుకోవచ్చు, లెఫ్ట్ రైట్ కూడా కుట్టుకోవచ్చు. ఇలా ఎడ్జ్ కుట్టు వేసాం కదండి. ఇంక ఇప్పుడు మళ్ళీ పక్కన పాదం కుట్టు. నేనైతే చేతి పని చేయట్లేదని అందుకే అసలు వేస్తున్నాను. ఇది వేసేటప్పుడు కూడా ఖర్చు కట్ చేయక్కర్లేదండి, అంటే క్రాస్లో తీసాం కాబట్టి కట్ చేయక్కర్లేదు. మన నెక్కి పైపింగ్ వేసే ముక్కని క్రాస్లో తీసుకున్నాం కాబట్టి కట్ చేయకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేసుకోవచ్చు, నెక్ ఏమీ మెలికి రాదు. అదే లైన్లో తీసిన ముక్క అయితే ఖచ్చితంగా లోపల కూడా డాట్స్ పెట్టుకోవాలి ఖర్చుకి, లేకపోతే ఇలా కుట్టేయడానికి నీట్గా రాదు. ఓకే అండి, చూసారు కదా. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేద్దామండి.